నమస్కారం సార్. సార్ సార్
ఇంతకీ నేనేం చెప్పాను?
ఏం చెప్పలేదు సార్.
ఏదో చెప్పుండాలి.
చెప్పలేదు సార్. ముందు తమరు కూర్చోండి సార్.
కూర్చోమంటారా? కూర్చొని వాస్తు చెప్తే నలభై వేలు, నిలబడి చెప్తే ఇరవై వేలు. కూర్చోమంటారా?
ఆహాహా, వద్దు సార్, మీరు నిలబడే చెప్పండి. ఆ, తిరుగుతూ చెప్తే ఇంకా బాగుంటుంది.
అమ్మా, తిరుగుతూ చెప్పినా ఇరవై వేలే. ఇంతకీ మీకు ఏ వాస్తు? రాజకీయ వాస్తా, వ్యాపార వాస్తా, ఉద్యోగ వాస్తా, లేక డబ్బు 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 వాస్తా?
డబ్బు వస్తే సార్.
డబ్బు వాసన సార్.
డబ్బు వాస్తు.
అవును సార్.
ఎంత కావాలి చెప్పండి అయ్యా, నాకు టైం లేదు.
ఎంత కావాలంటే
అవతల చేతుల్లో చెప్పిన కట్ట నెత్తిన గ్యాస్ స్టవ్.
కోటి రూపాయలు సార్.
ఆ, కాదు కాదు, పది కోట్లు.
పది కోట్లు సార్.
పది కోట్లు.
అవును సార్.
ముందు నా ఫీజు ఇరవై వేలు ఇవ్వండి, తర్వాత ఆ కోట్ల గురించి ఆలోచిద్దాం.
అలాగే సార్.
హలో హలో, ఎవరు? డాక్టర్ గారా? నమస్తే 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 సార్, బాగున్నారా? ఏమిటి మీకు బీపీ తగ్గటం లేదా? అందుకు నన్నేం చేయమంటారండి? ఓహో, ఆరోగ్య వాస్తు చెప్పమంటారా? ఏం లేదు సార్, సింపుల్. తూర్పు తిరిగి మాత్ర వేసుకోండి, పడమటి తిరిగి నీళ్లు తాగండి, అంతే తగ్గిపోద్ది. Okay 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 okay.
Sir fee sir. Sir
ఎప్పుడు కావాలి?
ఎప్పుడు కావాలి? పది కోట్లు. ఎప్పుడు కావాలంటే
చెప్పండి అయ్యా, నాకు టైం లేదు. అవతల చేతులు చెప్పిన కట్టా నెత్తిన గ్యాస్ స్టవ్.
సార్ సంవత్సరం లోపల సార్.
సంవత్సరం లోపు పది కోట్లు.
అవును సార్.
అవును సార్.
ఓకే ఓకే, సంవత్సరం లోపు పది కోట్లు.
సార్
పూజా మందిరమా?
ఆ, అవును.
పది కోట్లు సంవత్సరం లోపు.
అవును సార్.
అవును సార్.
ఓకే,
పడగది సార్.
బెడ్రూమ్.
అవును సార్. Sir
okay,
sir
ఎంత కావాలి?
ఆ, పది కోట్లు సార్.
ఎప్పుడు కావాలి?
సంవత్సరం లోపల సార్.
ఓహో, సంవత్సరం లోపు పది కోట్లు. సంవత్సరం లోపు పది కోట్లు. ముందు ఈ స్తంభాన్ని పడగొట్టండి, కోట్లు వచ్చి పైన పడతాయి.
అలాగే సార్.
స్లాబ్ పైన పడుతుందేమో.
నో, స్లాబ్ పడిపోయినా బిల్డింగ్ కూలిపోయినా నాకు అనవసరం.
Sir
వాస్తురీత్యా ఈ స్తంభాన్ని పడగొట్టాల్సిందే.
sir sir
నా మాట వినండి. నా మాట వినకనే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు జైలు పాలయ్యారు. గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు పల్టీలు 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 కొడుతున్నారు. ఈ వాస్తు బ్రహ్మ నానాజీ మాట తిరుగులేదు.
sir sir
వస్తా. అవతల చేతుల్లో చీపురు కట్ట నెత్తిన గ్యాస్ లేదు.
sir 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 ఏమే రాజ్యం, నీకు బుద్ధుందా? కాసేపు ఊరుకోకూడదంటే ఏం చేసావంటావంటే
నేనేం చేశానండి? ఈ స్తంభాన్ని కొడితే స్లాబ్ పడిపోద్ది అన్నాను.
ఆ మాట చాలదా ఆయన కోపం రాడంటే? ఏదో ఒక మంచి ఇంజనీర్ని పిలిపించి ఈ స్లాబ్ పడిపోకుండా ఈ స్తంభాన్ని పడగొట్టే మార్గం చూస్తాను కదా. అయినా రాజ్యం, ఈ స్తంభాన్ని పడగొట్టేస్తే వచ్చే సంవత్సరం లోపల మనం కోటీశ్వరులు అయిపోతామే. మనం కోటీశ్వరు. ఎవరు వచ్చారు చూడవే
స్వామి, ఏమండి? నేను చెప్పానే శంకర సిద్ధాంతి గారని. మీ టీవీలో చూస్తారా?
టీవీలో.
ఆయనండి. అబ్బా, అచ్చం టీవీలో ఉన్నట్టే ఉన్నారండి. స్వామి,
సార్ నమస్కారం.
అభీష్ట సిద్ధిరస్తు.
సార్
కానీ మీరు కేవలం ఒక సంవత్సరంలోపే కోటీశ్వరులైపోవాలనుకుంటున్నారు.
అవును సార్.
అలా జరగడానికి వీల్లేదే. నడమంత్రపు సిరి నట్టేట ముంచుతుంది నాయన. ఉన్న పళంగా పెరిగిన ధన సంపద పేకమేడలా కూలిపోక తప్పదు. అంచెలంచెలుగా పెరిగిన ధనమే పది కాలాల పాటు నిలుస్తుంది. అందుకు కావలసిన యంత్రాలు, మంత్రాలు, సలహాలు నా దగ్గర ఉన్నాయిగా.
అవునా, మాకు తెలియదులేండి.
ఆ బ్రహ్మవాక్కు తప్పుతుందేమో కానీ ఈ బ్రహ్మశ్రీ శంకర సిద్ధాంతి మాట అక్షరం పొల్లుపోదు నాయన.
మీ గురించి ఆయనకి తెలియదులే స్వామి. నేను రోజు మిమ్మల్ని టీవీలో చూస్తూనే ఉన్నానుగా. నిలబడి ఉన్నారు, కూర్చోండి స్వామి.
అలా కూర్చోడానికి వీల్లేదమ్మా. ఏ ఆసనం మీదంటే ఆ ఆసనం మీద కూర్చోకూడదు. తపశ్శక్తితో సాధించిన శక్తులు వ్యర్థమైపోతాయి. అన్నట్లు మీ ఇంట్లో పులి చర్మం ఉందా?
లేదు స్వామి.
జింక చర్మం?
లేదు,
పోనీ దర్భాసనం?
అలాంటి కాస్ట్లీ ఆసనాలేమి ఇంట్లో ఉండవు స్వామి. ఇదిగో దిక్కుమాలిన ఈ సోఫా ఒకటి, ఈ రెండు ప్లాస్టిక్ కుర్చీలు తప్ప.
ఎల్లకాలం ఇలాగే ఉండటానికి వీల్లేదులేండి. చెప్పినట్లు నడుచుకోండి. గ్రహాలన్నీ ఉచ్చస్థితికి వచ్చి హాయిగా బంగారు కుర్చీలలో కూర్చునే స్థాయికి మీరు చేరుకుంటారు.
అవునా స్వామి?
అన్నట్లు మీ నామధేయం?
సార్
చెప్పండి.
ఆనందరావు స్వామి.
ఆనందరావు. పేరు సలక్షణంగా ఉందే. హస్తా నక్షత్రం, కర్కాటక లగ్నం, కన్యారాశి.
అవునా స్వామి?
మీ పుట్టిన తేదీ?
పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్ ఇరవై ఎనిమిది స్వామి. అంతే.
సమయం చెప్పారు కాదే.
రాత్రి పది గంటల నలభై నిమిషాలు స్వామి.
పేరుకు గురుదశే, కానీ అంతర్దశలో శని తిష్ట వేసి ఉన్నాడండి. ఆ కాకివాహనుడైన శని మిమ్మల్ని ఏకాకిని చేసి ప్రతి విషయంలోనూ మిమ్మల్ని చికాకు పరుస్తూ మీరు వెళ్ళే ప్రతి చోటికి మీకంటే ముందుగా వెళ్ళి మిమ్మల్ని అడ్డుకుంటున్నాడు. అవునా?
అవును స్వామి. మా అబ్బాయి ఏదో చెన్నైలో వ్యాపారం పెడుతుంటే శని చెన్నై పోయి అక్కడ మా వాడు వ్యాపారాన్ని అప్ అండ్ డౌన్ చేస్తున్నాడు.
అవును స్వామి, ఇంటి పరిస్థితి కూడా అంతగా బాగలేదు. నెల నెలా వచ్చే ఆ గవర్నమెంట్ జీతం తప్ప పేరుకు ప్రమోషన్ వచ్చిందే గాని పై ఆదాయం అస్సలు లేదు స్వామి. ఇంకా రిటైర్ అయిన మా మామగారు, ఆయన సత్యకాలపు మనిషి, దేని గురించి పట్టించుకోరు.
సిద్ధాంత్ గారు, నేను సైడ్ బిజినెస్ చేయాలనుకుంటున్నాను. అనుకూలంగా ఉండేదైనా వ్యాపారం చెప్పండి స్వామి.
అలానా? అయితే ఆ ఇళ్ల స్థలాలు కొనడాలు అమ్మడాలు, ఆ వ్యాపారం మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది.
అవునా స్వామి?
కానీ గ్రహాలు చాలడం లేదే. ముందు రాహువు, వెనక కేతువు, పక్కనే శని. ఉండీలేండి, హనుమతి యంత్రం పూజ చేయండి. కేవలం మూడు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే.
దాందే ఉంది స్వామి.
దాంతో ఆ కుంటివాడైన శని పరిగెత్తుకు పారిపోవలసిందే.
అంతే.
అదేమిటండి, శనిని కుంటివాడంటాడేమిటి?
అదేంటి అదేంటి స్వామి?
అవునమ్మా, నంబర్ సెవెన్ శని కుంటివాడే. త్రేతాయుగంలో ఇంద్రజిత్తు జనన సమయాన రావణ బ్రహ్మ తన ఆధీనంలో ఉన్న గ్రహాలన్నిటినీ ఉచ్చ స్థితిలో ఉంచి రాశి చక్రంలో కూర్చోబెట్టాడు. ఎలాగైనా రావణాసురుణ్ణి నాశనం చేయాలనుకున్న శని సరిగ్గా ఇంద్రజిత్తు పుట్టే సమయాన తను మాత్రం కూర్చున్న గదిలోనే ఉంటూ మెల్లిగా తన కాలిని మెల్లిగా పక్క గదిలోకి జారేశాడు. దాంతో సర్వనాశనం జరిగిపోయిందని గ్రహించిన రావణుడు ఆగ్రహంతో శని కాలు మీద ఓ తన్ను తన్నాడమ్మా. దాంతో పాపం శని కుంటివాడైపోయాడమ్మా. అన్నట్లు మీరిద్దరూ నంబర్ టూ.
ప్లస్ శని అంటే number seven. Two plus seven is equal to nine. Lucky number అండి.
అవునా స్వామి?
కేవలం మీరు ట్వంటీ సెవెన్ థౌజండ్స్ ఇచ్చుకోండి, యంత్రాన్ని పుచ్చుకోండి.
అదేంటి స్వామి, ఇప్పుడే కదా ఇంత క్రితం మూడు వేల తొమ్మిది వందలు అన్నారు, ఇప్పుడు ఏకంగా ఇరవై ఏడు వేల రూపాయలు అంటున్నాడే అంటే?
అలా అన్నానా?
అన్నారు స్వామి.
అన్నా స్వామి.
మీరు ఒకసారి ఇలా రండి. జాతకరీత్యా మీకు ప్రాణగండం అండి.
స్వామి
పర్లేదు పర్లేదు, నేనున్నాగా. ఇక ఈ యంత్రం ఉంది చూశారు, టూ ఇన్ వన్. ఒకవైపు దుష్ట శక్తుల్ని పారద్రోలే హనుమత్ యంత్రం, మరోవైపు అష్టైశ్వర్యాలను ప్రసాదించే లక్ష్మీ కుబేర యంత్రం. దీన్ని క్రమం తప్పకుండా ధూపదీప నైవేద్యాలతో నిత్యం పూజ చేయండి. మీ దశ దిశ మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందండి.
ఇలా ఇవ్వండి స్వామి.
స్వామి ఇరవై ఏడు వేలు
అమ్మా గ్రహించండి.
ఇవ్వండి స్వామి.
ఇక ఈ పుస్తకంలోని మంత్రం ఉంది చూశారు స్వామి. ఈ గీతామృతంలోని ఈ మంత్రం ఉంది చూశారు, వన్ not eight, నూట ఎనిమిది సార్లు ఉచ్చారణ దోషం లేకుండా పఠించాలి.
అంటే అలాగే స్వామి,
ప్రస్తుతం లగ్న సమయం చాలా బాగుంది. వెంటనే వెళ్ళి పూజ చేసుకుని రండి. అంతవరకు నేను ఇక్కడే ఉంటాను.
అలాగే స్వామి, మీరు కూర్చోండి.
వెళ్ళండి. అలాగే.
నమస్కారం సిద్ధాంతి గారు.
అయ్యా నమస్కారం. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు.
కోరికలే లేనివాణ్ణి, నెరవేరాలని ఆశీర్వాదం అక్కర్లేదు లేదు.
జ్ఞానిలా ఉన్నారు. ప్రస్తుతం కోరికలు ఉండకపోవచ్చు, కానీ ప్రాణం పోయేలోపు కోరికలు పుట్టలేని ఏ రూలేమీ లేదుగా.
అంటే నా ప్రాణం ఎప్పుడు పోతుందో కూడా చెప్పగలరన్నమాట. కాలచక్రాన్ని శోధించిన మహానుభావులా ఉన్నారు. ఈ దక్షిణ గ్రహించండి.
మీరు మామూలు జ్ఞానులు కారండి, మహాజ్ఞానులు.
తమరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అయ్యా చిత్తం ఏది? ఓసారి మీ హస్తం ఇలా ఇవ్వండి. ఓసారి మీ హస్తం ఇలా ఇవ్వండి. దక్షిణ హస్తం అండి. అయ్యా, ఇప్పుడు మీ వయస్సు ఓ డెబ్భై దాటింది.
అవును.
కానీ మీరు ఎనభై ఒక్క సంవత్సరాలు ఖచ్చితంగా బతుకుతారు.
అవునా?
తిరుగు లేదండి. కావలిస్తే ఓ స్టాంప్ పేపర్ తెప్పించండి, అలా వ్రాసిచ్చేస్తారు. దీనినే బ్రహ్మలిఖితం అంటారండి.
అంటే సిద్ధాంతి గారు, ఎనభై ఒక్క సంవత్సరాలు నిండే వరకు నాకు ఎటువంటి జబ్బు చేసినా, రైలు కింద తలబెట్టినా, కరెంటులో వేలు పెట్టినా చావనంటారు.
అమ్మమ్మమ్మ, నేను అలా అనలేదే. మీరు నన్ను అర్థం చేసుకోవడంలో పొరపడుతున్నారు. అయ్యా, ఆయుష్ ఉన్నంత వరకు కర్మ అనుభవించాల్సిందే. జబ్బు చేసినప్పుడు డాక్టర్ల దగ్గరకు వెళ్ళవలసిందే, మందులు వాడవలసిందే. శివుడి ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదండి. ఆ పరమాత్ముడి లీలల ముందు మానవ మాత్రం మనం ఎంత?
మరి అకాల మరణాలు, మృత్యుంజయ హోమాలు, గ్రహశాంతులు ఎందుకంటారు?
మీరు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు, పైగా వితండవాదం కూడాను. అయ్యా చూశారు, గత జన్మలో మీరు చేసుకున్న సంచిత కర్మ, ఈ జన్మలో మీరు చేసుకున్న ఆర్జిత కర్మలు కలిసి మీకు ఇలాంటి బుద్ధులు పుట్టించి మీ చేత ఇలాంటి పనులు చేయిస్తున్నాయి. దీనినే బుద్ధి కర్మానుసారిణి అంటారు. దానికి నన్నేం చేయమంటారు?
ఇవాళ మీ దగ్గర చాలా ముఖ్యమైన విషయం తెలుసుకున్నాను. అంటే నేను ఏ చెడ్డ పని చేసినా మంచి పని చేసినా నాకు సంబంధం లేదు, అందుకు నేను చేసుకున్న కర్మలే కారణం అంటారు.
అక్షరాల అంతే. అయ్యా, ఇప్పుడు మీరు దారికి వచ్చారు. అసలు మనం ఈ జన్మలో చేసుకున్న కర్మలను బట్టే వచ్చే జన్మలో మన జీవితాలు నడుస్తాయండి.
అంటే మనం ఈ జన్మలో సుఖంగా ఉన్నాము అంటే అందుకు గత జన్మలో మనం చేసుకున్న మంచి పనులే కారణం అంటారు.
అంతే కదండి మరి.
సిద్ధాంతి గారు, తమరు ఈ జన్మలో సమాజానికి ఉపయోగించేవైనా మంచి పనులు చేస్తున్నారా?
ఏమన్నారు
సమాజానికి ఉపయోగపడే ఒక్క మంచి పనైనా చేస్తున్నారా అని అడుగుతున్నారు. శాస్త్రాల్లో ఉన్నది చెప్పకుండా వాటిని వక్రీకరించి పక్కదారి పట్టించడం తప్పు కాదా?
సార్?
జపాలు చేస్తే పాపాలు పోతాయి, హోమాలు చేస్తే సంపదలు వస్తాయి, చండీ యాగాలు చేస్తే సీఎంలు అవుతారు అని ఏ శాస్త్రాలు చెప్తున్నాయి?
సార్
అసలు శాస్త్రాలు ఉన్నది సంపాదన కోసం అనుకుంటున్నావా?
సార్
ఆ వాస్తులేవో సరి చేసుకుని గ్రహాలు పూజలు చేసి మీరే ప్రపంచ కోటీశ్వరుడు కావచ్చుగా.
సార్
లక్షలాది మందిని ఆశ పెట్టి భయపెట్టి మోసం చేసి దోచుకోవడం తప్పు కాదా?
అన్ని దోషాలకు పరిహారం చూపే మీకు చేసిన పాపాలకు ఎలాంటి శిక్ష అనుభవించాల్సి వస్తుందో తెలీదా?
సార్,
ఆ పాపాలు, శాపాలు, కర్మలు అన్నీ కూడా మీతో పాటు మీ భార్య బిడ్డలకు తగలవా?
సార్,
ఒక్క మాట అడుగుతున్నాను, అసలు మీరు మీ కుటుంబం సుఖంగా ఉన్నారా? సంతోషంగా బతుకుతున్నారా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి.
నన్ను మన్నించండి సార్. పవిత్రమైన మన జ్యోతిష శాస్త్రాన్ని పెట్టుబడి లేని వ్యాపారంగా భావించాను. నేను సిద్ధాంతిని కాకపోయినా బ్రహ్మశ్రీ శంకర సిద్ధాంతినని పేరెట్టుకుని పొట్టకూటి కోసం జనాన్ని మోసం చేస్తూ పాపాన్ని మూటగట్టుకున్నాను. గారడి వాడిలా చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఎంతో మందిని మోసం చేశాను, ఎందరినో ప్రలోభ పెట్టాను, మరి ఎంతో మందిని భయపెట్టి లాభపడ్డాను. కానీ మీరన్నట్టు చేసుకున్న పాపాలకు ఈ జన్మలోనే ఫలితాన్ని అనుభవిస్తున్నాను సార్. వ్యసనాలతో భ్రష్టు పట్టిపోయిన పిల్లలు, నయంగాని రోగంతో నిత్యం చావుతో పోరాటం చేస్తూ ప్రతిరోజు ఆసుపత్రుల చుట్టూ తిరిగే భార్య. చాలు సార్, భగవంతుడు ఈ శిక్ష నాకెందుకు వేశాడో ఇప్పుడు బాగా అర్థమైంది సార్, బాగా అర్థమైంది. సార్, మీరు నా కళ్ళు తెరిపించారు. ఇక మీదట పవిత్రమైన